వైసీపీ కార్యకర్తలపై అక్రమ కేసులు, విజయసాయిరెడ్డి చేసిన వ్యాఖ్యలపై అంబటి రాంబాబు ధ్వజమెత్తారు.
నోటీస్ ఇచ్చి సరిపెట్టుకోవాల్సిందిగా కోర్టు వారు ఆదేశించడం జరిగింది. కానీ సడన్గా రాత్రి ఒక కేసు తీసుకొచ్చి సిఐడి వారు పీటీ వారెంట్ వేసి తీసుకొచ్చి ఇక్కడ గుంటూరు కోర్టులో హాజరుపరిస్తే దాని మీద సుదీర్ఘమైన వాదనలు జరిగిన తర్వాత రాత్రి 12 గంటలకు కోర్టు వారు ఒక ఉత్తర్వులు జారీ చేశారు. అంటే ఈ కేసులో పర్టికులర్ రాత్రి కొట్టించేసిన కేసులో 111 మళ్ళీ యాడ్ చేశారు. 111 అనేది వర్తించదని అనేక సందర్భాల్లో హైకోర్టు చెప్పినప్పటికీ కూడా మళ్ళీ 111 దీనిలో యాడ్ చేయడం జరిగింది. దాన్ని కోర్టు వారికి మా న్యాయవాదులు సుదీర్ఘంగా ఆర్గ్యుమెంట్ చేసిన తర్వాత 111 తొలగించి రిమాండ్ ఇచ్చారు. ఇవాళ మళ్ళీ బెయిల్ పిటిషన్ వేసి బెయిల్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. బహుశా we are all expecting రేపు ఎల్లుండిలో బెయిల్ వస్తుంది. మళ్ళా ఇంకో కేసు ఎక్కడో బాపట్లలో ఉందని మళ్ళీ బాపట్లలో పీటీ వారెంట్ వేసేటటువంటి పరిస్థితి వేశారని వేస్తున్నారని తెలుసు. నిజంగా 111 అంటే ఆర్గనైజ్డ్ క్రైమ్ అని అర్థం. అంత ఆర్గనైజ్ చేసుకుని క్రైమ్ చేశారు, ఇది అంత తేలిగ్గా బెయిల్ ఇవ్వడానికి వీలు లేదు అని దాని అర్థం. నిజానికి పోసాని కృష్ణమురళి గారు కానీ, YSR Congress party social media కానీ ఎక్కడ ఆర్గనైజ్డ్గా క్రైమ్ చేసినటువంటి సందర్భాలు లేకపోయినా ఆ సెక్షన్ వేస్తే బెయిల్ రాదని 111 సెక్షన్ వేస్తూ వచ్చారు.
కనపడవు, నాకు కనపడుతుంది.
అసలు ఆర్గనైజ్డ్గా చేస్తుంది ఎవరంటే ఆంధ్ర పోలీస్ వారు. అంత ఆర్గనైజ్డ్. ఏం ఆర్గనైజ్డ్ అంటే ఈ కేసులో బెయిల్ వస్తే ఆ కేసులో పీటీ వారెంట్, ఆ కేసులో మళ్ళీ బెయిల్ వస్తే ఇంకో కేసులో మళ్ళీ PT warrant, Kurnool to Guntur, Guntur to Kurnool, Kurnool to Vijayawada, Vijayawada to Kurnool, మళ్ళా గుంటూరు. ఈ విధంగా 67 సంవత్సరాల వయసు కలిగినటువంటి పోసాని కృష్ణమురళి గారిని అక్కడికి ఇక్కడికి ఇక్కడికి అక్కడికి తిప్పి వేధించాలి అనేటువంటి కార్యక్రమాన్ని ఇవాళ పని కట్టుకొని లోకేష్ గారి నాయకత్వంలో ఇదంతా జరుగుతున్నది అనేది మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి చెప్పదలుచుకున్నాం. పోసాని కృష్ణమురళి గారు తప్పు చేశారా రైట్ చేశారా అనేది, ఆయన బూతులు తిట్టింది కరెక్టా కాదా అనేది చాలా సుదీర్ఘమైన వాదనల తర్వాత కోర్టు వారు నిర్ణయించి వారికి శిక్ష వేయటమా కొట్టేయటమా జరుగుతుంది. నేను ఇవాళ మనవి చేస్తున్నా, ఏమైతే కేసులు పెట్టారో ఒక్క కేసు కూడా నిరూపణ కాదు, సాక్ష్యాధారాలు లేవు, కేవలం కక్షతోనే ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రెస్ మీట్లో మాట్లాడినందుకు ఇవాళ నేను మాట్లాడాను, నా మీద కూడా కేసు పెడతారా? నాకు అర్థం కాదు.
కేసు పెట్టేసి లోపలేసేసి భయపెట్టాలనేటువంటి ప్రయత్నం ఈ తెలుగుదేశం ప్రభుత్వం లోకేష్ నాయకత్వంలో అదేదో ఎర్రబుక్కు రాజ్యాంగం అనే పద్ధతుల్లో చేస్తున్నారు. ఇచ్చిందో వాగ్దానాలు చాలా ఎక్కువ వాగ్దానాలు ఇచ్చారు, చాలా ఎక్స్పెక్టేషన్ చాలా ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే ఇది జరుగుతుంది అది జరుగుతుంది అనేటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఇస్తే ఒక్కటి కూడా చంద్రబాబు నాయుడు గారు సక్రమంగా చేయటం లేదు. ప్రభుత్వ వ్యతిరేకత విపరీతంగా పెరుగుతుంది. ఈ ప్రభుత్వ వ్యతిరేకతను డైవర్ట్ చేయటం కోసం ఇలాంటి ఫాల్స్ కేసెస్, తప్పుడు కేసులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండేటటువంటి నాయకుల్ని, కార్యకర్తల్ని వేధించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇవాళ పోసాని కృష్ణమురళి గారు నేను ప్రత్యేకంగా వెళ్ళి వారిని కలిసి వారికి ధైర్యం చెప్పడం జరిగింది. అయ్యా, ఎక్కువ కాలం మీరు ఉండరు, ఇంకా బయటకు వచ్చేస్తారు అని. బయటికి వెళ్ళిపోయాడయ్యా. వెళ్ళిపోయింది బుర్ర జాలటమే పని, ఇంకేముంటది? పార్టీని వదిలిపెట్టి పోయినోడు చేసే పని ఏంటి? బుర్ర జాలటం. ఆయనకు అదేం పెద్ద అతీతం కాదు. ఆయనైనా సరే ఆయన పార్టీ నుంచి వెళ్ళిపోయాడు కాబట్టి ఈ పార్టీ మీద బుర్ర జల్లే కార్యక్రమాలు చేస్తున్నాడు. అది ఆయనకి మంచిది కాదని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. విజయసాయి రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక నాయకుడిగా ఎదిగాడు. నాకు తెలుసు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం కాకముందు ఆయన ఒక chartered accountant. YSR Congress party ప్రారంభమైన తర్వాత ఆయన దినదిన ప్రవర్ధమానంగా పెరిగాడు. ఈ రాష్ట్రంలో పార్లమెంటు సభ్యుడయ్యాడు. పార్లమెంటు సభ్యులు అవ్వకుండా పార్లమెంటరీ పార్టీకి నాయకుడిగా కూడా వ్యవహరించాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకమైన బాధ్యతలు చేపట్టాడు. జగన్మోహన్ రెడ్డి గారికి లెఫ్ట్ చెవిలోను రైట్ చెవిలోను ఆయనే సలహాలు ఇచ్చేవాడు. ఏదన్నా క్వార్టరీ గేటరీ ఉందంటే ఆయనే క్వార్టర్, ఇంకెవరు లేరు. మరి ఆయన మాట్లాడుతున్నా అంటే నేను ఏం చెప్తాను? ఇప్పుడు బలహీనంగా ఉన్నప్పుడు 100 మంది మాట్లాడతారు. స్వామి, మేము బలహీనంగా ఉన్నామని అనుకుంటున్నారు. 11 సీట్లు ప్రతి వాడు మాట్లాడుతున్నాడు. అది బలంగా ఉన్నప్పుడు మాట్లాడలేదే. సాయిరెడ్డి గారు ఈ పార్టీకి నుంచి బయటికి పోయాడు. బయటికి పోయిన తర్వాత ఇక పార్టీ మీద అవాకులు చవాకులు పేరడం ద్వారా ఇతర పార్టీలకు లాభం చేయాలనే దుర్బుద్ధితో వ్యవహరిస్తున్నాడు. అంత సీరియస్గా పట్టించుకోమాకండి సాయిరెడ్డి గారి డైలాగులే నేను చెప్పగలను. ఓకే.